HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం కిల్కారి సేవలు-తల్లి బిడ్డల సంరక్షణలు కంకిపాడు కో లొకేటెడ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని గ్రామాలైన కంకిపాడు -1, 2 మరియు కొణతనపడు నందు జరుగుతున్న రొటీన్ ఇమ్మ్యూనైజషన్ సెషన్స్ ని కిల్కారి ప్రోగ్రాం ఆఫీసర్ రాజు మరియు MPHEO శ్రీనివాస్ రావు విజిట్ చేశారు. కిల్కారి గురించి గర్భిణీలు మరియు బాలింతలను అడిగి తెలుసుకున్నారు. కిల్కారి కాల్ యొక్క ఉపయోగాలు వివరించారు. తరువాత కిల్కారి కాల్ నెంబర్ కి గర్భిణీలు మరియు బాలింతలు మొబైల్ ఫోన్లో సేవ్ చేసుకోవాలి సూచించారు. మరల వినాలి అనుకుంటే టోల్ ఫ్రీ నంబర్స్ కీ చేసి వినవచ్చు. కిల్కారి కాల్ నెలకు ఒకసారి వాయిస్ ద్వారా తల్లి బిడ్డల సంరక్షణ గురించి చెపుతారు. ఈ కిల్కారి కాల్ మాత శిశు మరణాలు తగ్గిచటానికి కేంద్రం ప్రభుత్వం ఈ కాల్ని ప్రవేశ పెట్టటం జరిగింది. ఈ కిల్కారి కాల్లో గర్భిణీ తీసుకోవలసిన జాగ్రత్తలు, పౌష్టికాహారం గురించి, హై రిస్క్ గురించి, బర్త్ ప్లాన్, టీకాలు గురించి, ఫ్యామిలీ ప్లానింగ్ గురించి, రక్తహీనత గురించి చెపుతారు. కిల్కారి కాల్ గర్భిణీ అయినా 4 నెల నుంచి పుట్టిన బిడ్డ సంవత్సరం వరకు వస్తాయి. ఈ కిల్కారి కాల్ సేవలను ప్రతి గర్భిణీ మరియు బాలింత ఉపయోగించుకోవాలని చెప్పారు. కావున ప్రతి ఆశలు మరియు ANMs వాళ్ల పరిధిలో ఉన్న గర్భిణీ మరియు బాలింతలకు అవగాహన కల్పించి ఈ కిల్కారి సేవలను ఉపయోగించుకునేటట్లు చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ANMs మరియు ఆశాలు పాల్గొన్నారు.
తర్వాత ఏ టీకా ఎప్పుడు నేర్పించాలి బిడ్డకి అంటే ఈ నర్సు గారు చెప్తారు, ఆశా వర్కర్ చెప్తారు. ప్లస్ ఈ కిల్కారి కాల్ కూడా మీకు చెప్పారనుకో, మీకు ఆరోగ్యపరంగా టోటల్గా మీకు నాలెడ్జ్ ఉంటుంది. చక్కగా విన్నారనుకో, సో మీకు ఇంకేంటంటే ఇప్పుడు ఆశా వర్కర్ అంటే నర్సు గారు, డాక్టర్ గారు అన్ని విషయాలు అన్ని చెప్పలేకపోవచ్చు, కానీ కిల్కారి కాల్లో ప్రతిదీ క్లియర్గా చెప్తారు, చక్కగా విను. దాన్ని వినడం వల్ల ఏంటంటే మీరు వ్యక్తిగత పరిశుభ్రత ఎలా కలిగి ఉండాలి, ప్లస్ మీరు మీ బిడ్డను ఎలా చూసుకోవాలి అన్నీ కూడా కిల్కారి కాల్లో చెప్పడం. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మాత శిశు మరణాలు కాకూడదని కేంద్ర ప్రభుత్వం ఈ కిల్కారి కాల్ ప్రవేశపెట్టడం జరిగింది. క్లియర్గా వినండి. సో సంతోషం ఏంటంటే మీరు ముందుగానే తెలుసుకున్నారు కాబట్టి. మీ ఫోన్ ఉందా? ఫోన్ అలాగే ఉందా? మరి వస్తుంటారా సాయంత్రం పనికి వస్తుంటారా? సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే వచ్చే నెంబర్ ఒక నెంబర్ ఉంటుంది, అంటే 911600403660 అనే ఈ నెంబర్ నెలకు ఒకసారి వచ్చింది. ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. ఒకరు మరలా తిరిగి చేయాలనుకో 18.